రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి 3 నెలలు కాబోతుంది. 3 నెలలలో ప్రజలందరూ కూడా ఎలక్షన్ల ముందు ఇవన్నీ నెరవేరుస్తారు అని చెప్పి ఆశతోని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా ఈ 3 నెలలలో నమ్మకం వచ్చింది వాళ్ళకు. ఎందుకంటే మొదటగా ఆయన 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పేసి అన్నాడు. కానీ 7వ తారీఖు నాడే ప్రమాణ స్వీకారం చేసి 9వ తారీఖు నాడే ఉచిత బస్సు ప్రయాణం మా మహిళల కోసము, తెలంగాణ ఉన్నటువంటి మా అమ్మలకు మా అక్కల కోసము బస్సు ప్రయాణాన్ని ఉచితంగా ప్రవేశపెట్టిండు. అదేవిధంగా ఉచిత కరెంట్ అన్నాడు, అది కూడా ప్రవేశపెట్టిండు. 500కే గ్యాస్ సిలిండర్ అని చెప్పిండు, దాన్ని కూడా ప్రవేశపెట్టిండు. ఈ విధంగా దశల వారీగా ఒక్కొక్కటి అన్నీ కూడా ఆయన అనుకున్నటువంటి పథకాలన్నీ కూడా ఈ 4-5 నెలల్లో మనం మాట ఇచ్చిండు. దాని విధంగా తప్పకుండా నెరవేరుస్తాం. మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన మన మేడ్చల్ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి అని ఒకపారి మీటింగ్ పెట్టాలి. ఈరోజు కూడా కొన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఎల్లుండి కూడా మనకు సాయంత్రం 5 గంటలకు సుమారు 50,000 మందితోని పెద్ద ఎత్తున బహిరంగ సభ ఇక్కడ. ఆ సభ అందరూ కూడా మా మేడ్చల్ ప్రజలందరూ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తారు రేవంత్ రెడ్డి గారిని. ప్రజలందరూ వచ్చి కూడా ఆశీర్వదించి విజయవంతం చేస్తారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఇంకో విషయం చెప్తున్నా, మన ఎమ్మెల్యే ఇప్పుడు పార్టీలకు వస్తానని చెప్పేసి అని వాళ్ళ తను మొన్న బీజేపీలో పోయిండు. ఎమ్మెల్యే అంటే తెలుసుగా మీ అందరికీ, మల్లారెడ్డి, పిచ్చి మల్లారెడ్డి. ఆ పిచ్చి మల్లారెడ్డి మొన్న పోయిండు బీజేపీలో, ఢిల్లీలో పోయిండు, ఢిల్లీలో ప్రయత్నం చేసిండు, అక్కడ కాలేదు. మళ్ళీ ఏం చేసిండు, కాంగ్రెస్లోకి వస్తా అని చెప్పేసి అని మా అందరి నాయకులకు ఫోన్ చేస్తుండు. మల్లారెడ్డి, నువ్వు 10 సంవత్సరాలు ప్రజలను మోసం చేసి ప్రజాధనాన్ని మొత్తం దోసుకున్నావు. ఇలా నిజంగా కూడా నీ చిత్తశుద్ధి ఉంటే ఎక్కడెక్కడ భూములు కబ్జాలు పెట్టినావో, ఎఫ్టీఎల్ భూములను కబ్జాలు పెట్టినావో అవన్నీ కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయి, ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయి, అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా కూడా వచ్చే ప్రసక్తి లేదు. మా మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి మా నాయకులము జంగయ్య యాదవ్ కానీ, సుధీర్ అన్న కానీ, హరివర్ధన్ రెడ్డి కానీ, నేను కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా సహించేది లేదు. మల్లారెడ్డి వస్తే తరిమి తరిమి కొట్టేది ఖాయం.
వచ్చే ప్రసక్తి లేదు. మీరు కూడా నిరుత్సాహపడవద్దు, మల్లారెడ్డి కోసం ఆలోచన చేయొద్దు. మల్లారెడ్డి అంటోడు భూ కబ్జాదారుడు. ఆ భూ కబ్జాదారుని కాంగ్రెస్ పార్టీలోనికి మా యొక్క ముఖ్యమంత్రి కూడా సహకరించడు. ఇది నమ్ముర్రి, సమస్య లేదు. ఈరోజు కూడా కొన్ని కాలేజీలు కూడా మొత్తము ఆయన ఎఫ్టీఏలో కట్టిన 8 ఎకరాల భూమి కూడా ఈరోజు కూలగొట్టడం జరిగింది కలెక్టర్ గారు. ఇంకా ఉన్నాయి చాలా, అవన్నీ కూడా పతనానికి మా యొక్క ప్రభుత్వ ధనాన్ని ఎక్కడెక్కడ దోసుకుండో అవన్నీ కూడా ప్రభుత్వానికి స్వాధీనం చేసుకున్నంత వరకు విడిచే ప్రసక్తి లేదు. మల్లారెడ్డి సహకరించాలి. మీకు కూడా ఎన్నో మోసాలు చేసిండు, అన్నీ తెలుసు మీ అందరికీ, నేను చెప్పవసరం లేదు. ఇలా ఆ మోసాలన్నీ కూడా మీకు తెలుసు. మా జంగయ్య యాదవ్ కానీ, సుధీర్ అన్న కానీ, హరివర్ధన్ రెడ్డి కానీ, అందరం కూడా మీకు కూడా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా తప్పకుండా సహకరిస్తాము. మీరు ఎంతో నష్టపోయారు, ఆ నష్టాన్ని తప్పకుండా ఫలించే విధంగా మేము చూస్తామని చెప్పేసి అని మా అన్నదమ్ముల పత్రికా మిత్రులందరూ కూడా మేము తెలియజేసుకుంటూ, మరొకపారి రేపు ఎల్లుండి జరగబోయే సభకు విజయవంతం చేయాలని చెప్పేసి అని మేడ్చల్ ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం.